హాయ్ అండి భార్గవి గారు, బాగున్నారా?
చాలా చాలా బాగున్నామండి.
<laughs> రైట్. భార్గవి గారు, మీ గురించి, మీ పరిచయం.
నేను హనుమాన్ జంక్షన్ నుంచి. నా పేరు భార్గవి.
ఓకే.
నేను హౌస్ వైఫ్, ఇద్దరు కిడ్స్ ఉన్నారు.
ఓకే. నేటి స్త్రీ గురించి అసలు మీకు ఎలా తెలిసింది?
నాకు యాక్చువల్గా మా వదిన గారు రిఫర్ చేశారు.
ఓకే.
ఆవిడ నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అన్నమాట. మీ గురించి చెప్పడం అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆవిడ చెప్ చెప్పారు.
ఓకే.
నేను తర్వాత అసలు ఏమీ చూడలేదు, ఏమి ఇంకా ఆవిడ చెప్పడమే నేను ఇన్స్పైర్ అయ్యి నేను నేటి స్త్రీలో జాయిన్ అయ్యాను. ఇలా వెంటనే ఫేస్బుక్లో ఉంటుంది, జాయిన్ అవ్వు, నీకు అసలు నీకు నీకు ఒక మనం చాలా యాక్టివ్గా ఉంటాము అసలు నేటి స్త్రీలో జాయిన్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను నేటి స్త్రీలోకి వచ్చేప్పుడు జాయిన్ అయినప్పుడు అయితే నేను అప్పుడే టెన్ కేజీస్ అయినా తగ్గిపోవాలి ఒక త్రీ మంత్స్ అంటే ఆ, ఏం చెప్తారో టెన్ కేజీస్ తగ్గిపోదాము అనేసి నేను ఫామ్లో టెన్ కేజీస్ అయినా ఫిలప్ చేశా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఉమ్, అయితే నేను డిసెంబర్
ఆ!
నైంటీ డేస్ మూలం ఛాలెంజ్లో నేను జాయిన్ అయ్యాను.
బ్యాచ్. ఓకే.
ఒక త్రీ మంత్స్ది తీసుకున్నాను.
ఓకే.
అయితే నేను జాయిన్ అప్పుడు ఆ చేసేద్దాము, ఒక టెన్ కేజీస్ ఎలాగైనా తగ్గిపోవాలి అనుకున్నా.
హ్మ్.
కానీ నేను ఇప్పుడు ఆల్రెడీ ఫెబ్ మంత్లోకి వచ్చేసాను, టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ కానీ నేను వన్ కేజీ తగ్గా. కానీ ఇక్కడికి వచ్చాక నేనేమో ఏం తెలుసుకున్నానంటే మనం తగ్గాల్సింది వెయిట్ కాదు, అంటే వెయిట్తో వెయిట్ కాకుండా మెయిన్ ఇంచ్ లాస్ అనేది ఇంపార్టెంట్ అనేది నేను ఇక్కడ తెలుసుకున్నా.
ఓకే. అవును. హ్మ్.
ఆ, ఎవరైనా సరే వెయిట్ లాస్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు, బాడీలో చేంజెస్ ఇంచ్ లాస్ అవ్వడం అనేది ఇంపార్టెంట్ అని ఇక్కడ ఇక్కడికి వచ్చాక తెలిసింది.
యెస్.
నేను బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ చేశాను లాస్ట్ ఛాలెంజ్ లో.
<chuckles> హ్మ్. హ్మ్.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
హ్మ్.
నేను ఇన్ని ఇంత రిజల్ట్స్ చూస్తానని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. అసలు నాకు ఎంత నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే ఆ చేంజ్ వల్ల చాలా అన్నమాట.
ఓకే.
చాలా నేను యాక్చువల్గా ఇక్కడ జాయిన్ అయినప్పుడు ఎక్సెల్లో ఉన్నాను.
హ్మ్.
నేను ఈ ఫుడ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ అలాగే నేను మొన్న బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ చేశాక నేను ఎక్సెల్ నుంచి డైరెక్ట్గా ఎమ్ టు ఎల్లోకి వచ్చేసా.
ఓకే. ఓహ్! సూపర్.
అసలు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. వెయి అసలు ఏదో గాల్లో తేలుతున్నట్టు. అసలు ఇంకా లైక్ ఎలా అంటే అ- చ- అసలు దీని ఇలా ఇలా ఫుడ్ తినడం వల్ల ఫేస్లో గ్లో, అలాగే హెయిర్ కూడా చాలా హెల్దీగా, చాలా గ్రోత్ కూడా చాలా బాగా పెరిగింది నాకు.
<chuckles>
చాలా చాలా బాగుంది.
ఓకే.
బాడీలో కూడా నాకు చాలా యాక్టివ్నెస్ వచ్చింది. నేను ఇదివరకు బయటకు వెళ్ళినప్పుడు ఆ, బయటకు జర్నీ చేసి రాగానే నేను అలసిపోయేదాన్ని.
హ్మ్. ఓకే.
ఆ ఒక రోజు వెళ్ళొచ్చానంటే ఈవినింగ్ పడుకునేదాన్ని కాసేపు. కానీ ఇ- ఇక్కడ ఎప్పుడైతే జాయిన్ అయ్యానో ఈ ఫుడ్ మీరు ఇచ్చిన లిస్ట్ ప్రకారం ప్రోటీన్ ఎలా ఎంత తినాలి, ఏం తినాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు మనం ఏం తీసుకోవాలి, లిక్విడ్స్ ఎలా తీసుకోవాలి అని మీరు అన్ని అసలు ఎంత బాగా చెప్పారంటే నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట.
హ్మ్.
నేను అవన్నీ అంటే ఆహ్, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంటే ఫాలో చేశాను. అయినా సరే నాకు చాలా రిజల్ట్ అనేది తెలిసింది.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఆహ్, నేను ఆహ్, చెప్పాను కదా అలసిపోతానని. ఇక్కడ జాయిన్ అయ్యాక నేను జాన్వర్ మంత్లో నేను కంప్లీట్గా అంటే బయటకు వెళ్ళాడు విజయవాడ అని, ఏలూరు ఏదో ఒక పని మీద వెళ్ళి వచ్చినా సరే నేను అసలు అలిసిపోలేదు. అసలు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. వన్ మంత్ నేను ఫస్ట్ టైం అనమాట అంత జర్నీస్ చేస్తూ కూడా డైలీ నేనే డ్రైవ్ చేసుకోవాలి బైక్, నేను అక్కడ అంత వర్క్ అంతా చూసుకోవాలి.
హ్మ్.
సో వెళ్ళి వచ్చాక కూడా నేను అంతే యాక్టివ్గా అంతే బాగున్నాను అనమాట. అందరూ కూడా మా ఇంట్లో అందరూ వావ్ నీకు అసలు చాలా బాగుంది భార్గవి నువ్వు ఇట్లాగా ఉంటే అనేసి ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీ అన్నమాట.
ఓకే.
అంటే ఏదైనా సరే మనం బయటికి వెళ్ళి మన వర్క్ చేసుకొచ్చాక కూడా మనం అంత యాక్టివ్నెస్ తో ఉంటే పిల్లలకు చేసుకోవడం కానీ ఇంట్లో వాళ్ళకి చూసుకోవడం కానీ అంతా బాగుంటుంది కదా.
అవును. అవును. అవును.
సో అదంతా నాకు చాలా బాగా నచ్చింది.
నైస్.
అంటే నేను ఈ ఫుడ్ ఫాలో అవడం వల్లే నాకు అంత ఎనర్జీ, యాక్టివ్నెస్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది.
సూపర్. హ్మ్.
చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను తగ్గడం అనేది ఇంకా అసలు ఇంచు లాస్ ఇంకా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట ఇంచు లాస్ అవుతాము ఒక అంటే వెయిట్ తగ్గుతామని తెలుసు కానీ వెయిట్ వల్ల వెయిట్ కన్నా ఇంచు లాస్ అవుతామనేసి అసలు నాకు అసలు తెలీదు.
ఓకే. అవును.
మనం తగ్గుతామేమోనని నాకు తెలుసు, కానీ ఇక్కడికి వచ్చాకే ఇంచు లాస్ అవుతేనే వెయిట్ లాస్ అవడం కాదు, మెయిన్ ఇంచు లాస్ అవ్వాలనే టార్గెట్ పెట్టుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను వన్ కేజీ తగ్గినా నాకు అసలు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నాకు బాడీలో షేప్ వచ్చింది, తర్వాత అసలు గ్లో వచ్చింది, హెయిర్ కూడా నాకు చాలా ఇష్టం, హెయిర్ లో గ్రోత్ వచ్చింది, అంటే బాగా థిక్నెస్ పెరిగింది.
అవును. ఓకే. హ్మ్. <laughs>
ఈ ఫుడ్ అంతా మనం బ్యాలెన్స్డ్ గా తినడం వల్ల మీరు చెప్పిన నట్స్, సీడ్స్, ఫ్రూట్స్ ఎప్పుడెప్పుడు ఏ టైంలో తీసుకోవాలనేది కూడా జనరల్ గా మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ కూడా మీరు ఏ టైంలో ఇవి తింటే మంచిది, ఆ ఏవి తాగితే మంచిది, తర్వాత ఫుడ్ లో ఏం తీసుకుని ఏం తింటే మనకు షుగర్ లెవెల్స్ పెరగవు అని చాలా హ్యాపీగా ఉన్నాను.
అవును. హ్మ్. నైస్. నైస్. నైస్.
ఇదే ఇంకా కంటిన్యూ చేయాలి అని.
అంతే.
అంటే ఆ రొటీన్ గా పెట్టేసుకోవాలి ఈ హ్యాబిట్స్ అనేవి.
ఇదొక రొటీన్. హ్మ్.
ఇంట్లో అందరు కూడా అలవాటు చేయాలి. మా పిల్లలు కూడా ఇలాగే ఫాలో చేస్తున్నాను.
అవును.
ఫ్రూట్స్ అలా అంటే వాళ్ళకి టైమింగ్స్ లో వాళ్ళకి తీసుకునే ఫుడ్ లో అరేంజ్ చేసి పెట్టడం, ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంతా హ్యాపీ అన్నమాట అసలు.
సూపర్ అండి. సూపర్. ఎస్, మీరు అన్నట్టు వెయిటే చూసుకుంటారు చాలా మంది. వెయిట్ తో పాటు ఇంచ్ లాస్ అవుతది కొందరికి, కొందరికి వెయిట్ అలానే ఉన్నా ఇంచ్ లాస్ అవుతది. ఏం జరుగుతుందంటే బాడీలో మనం తీసుకునే ఫుడ్ మంచిగా అబ్జార్బ్ చేసుకొని మనకి మజిల్ బిల్డ్ అవుతూ ఫ్యాట్ బర్న్ అవుతా ఉంటది. సో అప్పుడు ఏంటంటే సైమల్టేనియస్ గా జరుగుతున్నాయి కదా, ఫ్యాట్ పోతుంది, మజిల్ గెయిన్ అవుతుంది. సో ఈక్వల్ బ్యాలెన్స్, వెయిట్ ఏమి అక్కడ పెద్ద చేంజ్ రాదు, but you will get into a shape. మీ విషయంలో అదే జరిగిందనమాట. Very happy.
అవును.
నైస్.
తర్వాత దీనికి ముందు జాయిన్ అయ్యే ముందు నేను షాపింగ్కి వెళ్ళాను, పార్టీ వేర్వి తీసుకున్నా ఎక్సెల్ లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి ఇంత బారై కూర్చున్నాయి. ఇప్పుడు దాన్ని సైజ్ చేయడానికి లేదు, ఏమీ చేయడానికి పక్కన పెట్టి ఉంచా అనమాట.
<laughs> అంతే.
అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎమ్ టు ఎల్లోకి వెళ్తానని.
ఓకే.
ఇంకా ఇది ఛాలెంజ్ కంప్లీట్ అయ్యి రెగ్యులర్గా ఇదే చేస్తే ఆహా ఎస్ అలా అలా వెళ్ళిపోవచ్చు అని.
ఆ! ఎమ్ ఎమ్ మెయింటైన్ చేసుకోండి హ్యాపీగా, చాలు.
చాలు. కూడా చక్కగా ఫాలో చేయించటం కూడా ఈ మెథడ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
హ్మ్. ఈజీ. హ్మ్.
ఈజీగా ఇంట్లో చేసుకునేవే కదా, వాళ్ళు తింటారు. ఆ, ఏ టైంలో ఏం పెట్టాలనేది తెలీదు, మీరు చెప్పారు.
అవును.
సో అవన్నీ ఫాలో చేయడం వల్ల ఇన్- ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండొచ్చు.
అవును. Super super. And NETI STHREE services గురించి చెప్పండి. It's like admins ఎలాగా, ఏంటి అసలు మన గ్రూప్స్?
అసలు రాణి గారు ఏంటి, దీప్తి గారు ఏంటి, అసలు ఎప్పుడు కూడా వాళ్ళు వీక్లీ కాల్స్ చేయడం ఏంటి, వాళ్ళు మాకు సపోర్ట్ ఇవ్వడం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా అసలు ఎక్సలెంట్. ఏ టైంలో చేసినా, మేము టెన్ థర్టీకి చేసినా, లెవెన్కి చేసినా, కాదు లేదనకుండా మెసేజెస్కి రిప్లై ఇవ్వడం అంతా కూడా చాలా చాలా బాగుంటది.
<chuckles>
వాళ్ళు కాల్స్ చేసినప్పుడు మనం ఫాలో అవుతున్నారని అడిగే విధానం కానీ, వాళ్ళు మాట్లాడేది కానీ అంతా చాలా బాగుంటది. తర్వాత గ్రూప్లో ప్రతి ఒక్కటి పోస్ట్ చేయడం కానీ, అందరికి ఎంకరేజ్మెంట్ చేయడం కానీ అంతా కూడా చాలా బాగుంటది అసలు.
హ్మ్. భార్గవి గారు, ఓవరాల్ గా అసలు ఈ ninety days weight loss challenge గురించి అసలు ఏం చెప్తారు? Because మీరు ఆ బ్యాచ్ లోనే, you are the first batch actually, December batch.
అవును.
So ఎలా అనిపిస్తుంది? అండ్ వ్యూవర్స్ కి ఏం చెప్తారు ఛాలెంజ్ గురించి?
నేనైతే జాయిన్ అయ్యే వాళ్ళు వెయిట్ చూసుకోవద్దు. మేడం ఏం చెప్పారో అది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యాక మీకు వెయిట్ లాస్ అవుతారు, at a time inch loss కంపల్సరీగా అవుతారు. ఇవన్నీతో పాటు ఛాలెంజెస్ కంపల్సరీగా పార్టిసిపేట్ చేయండి. దానివల్ల అసలు మనకి ఇంకా ఎక్కువ రిజల్ట్స్ అనేవి వస్తాయి.
Thank you so much Bhargavi గారు. సో ఓవరాల్ గా one kg weight loss but five inches reduce అయ్యారు.
అసలు బెల్లీ ఫ్యాట్ అనే కాదు, బెల్లీ అనే కాదండి, నేను ఓవరాల్ బాడీలో నాకు థైస్ ఏంటి, హ్యాండ్స్ ఏంటి, బెల్లీ అంటే అన్ని ఓవరాల్ గా తగ్గినాయి.
హ్మ్. And thank you so much for your feedback.
Thank you దేవి గారు.